ఫ్రెండ్స్ నమస్తే. నేను ఫస్ట్ టైం యూట్యూబ్లో వీడియో చేస్తున్నాను. మా పిల్లలు చికెన్ బిర్యానీ అడిగారు ఫ్రెండ్స్. దానికోసమై నేను అన్నీ కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఏమన్నా తప్పులు మాట్లాడినా ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. ఫస్ట్ టైం కదా, కొంచెం కంగారుగా కొంచెం భయంగా అనిపిస్తుంది. ఫస్ట్ ఇవన్నీ కావాలి ఫ్రెండ్స్ బిర్యానీకి. పెరుగు, ఆనియన్స్, టమాటా అండ్ బిర్యానీకి సంబంధించిన రైస్ నేను ముందే క్లీన్ చేసి రైస్ కడిగి పక్కన పెట్టుకున్నాను. అండ్ కొత్తిమీర, పుదీనా. స్టార్ట్ చేద్దామమ్మా, ఓకేనా? ఓకేనా చిన్నడా?
Okay mummy.
Okay రండి ఫ్రెండ్స్ చూద్దరు కానీ. పల్లెటూరు గుంటూరు జిల్లా ఆడపిల్లని నేను, కృష్ణా జిల్లాకి ఇచ్చారు. చికెన్ బిర్యానీ అనేది చేస్తున్నాను. రండి ఫ్రెండ్స్ చూద్దాం. ఫస్ట్ మనం గ్యాస్ వెలిగించుకుందాం. ఫస్ట్ ఇక్కడ చికెన్ ఫ్రైకి చికెన్ మనం మీకు అందరికీ తెలిసిందే కదా, చికెన్ ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కంగారుగా ఉంది, ఫస్ట్ టైం చేస్తున్నాను కదా. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఇది బాగా వేడెక్కింది, ఇటు చూపించమ్మా. బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను మా ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ మీకు కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే అమ్మ వాళ్ళ ఇంటి కాడకి ఎందుకు వచ్చారు అని మీరు అనుకోవచ్చు. నాకు పెద్ద ఆపరేషన్ జరిగింది ఫ్రెండ్స్, రెండో నెల ఇది. అందుకని నేను ఇక్కడే ఉంటున్నాను. దానికి సంబంధించి నేను చికెన్
మమ్మీ ఏం చేస్తున్నా?
నీకోసమని చికెన్ బిర్యానీ చేస్తున్నాను చిన్నడా.
అక్క ఎన్నిదిగా?
అక్కాయికి నీకు ఇద్దరికి కలిపి. ఫస్ట్ మనం ముందుగా ఆనియన్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఓకే.
ఆనియన్స్ ఇలా ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే చికెన్ ఫ్రైకి ఫ్రెండ్స్ ముందు ఇవి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ముందుగా వాటిని బాగా వేపుకోవాలి, వేగాలన్నమాట. వేగాలి. ఓకే, దగ్గర కళ్ళు తీసుకొచ్చి చూపి అమ్మ పెద్దమ్మయ్య. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఫ్రెండ్స్. ఇవి బాగా క్లియర్ ఎర్రగా ఏగాలి ఫ్రెండ్స్. ఫ్రైకి అనేసరికి బాగా ఎర్రగా ఏగాలి. ఈ లోపల మనం ఇక్కడ చూపించు నన్ను. ఈ లోపల ఇవి వేగే లోపల ఫ్రెండ్స్ మనం ముందుగా రైస్ ఉడకబెట్టుకోవటానికి బిర్యానీ కోసమని మనం ఇంకోటి స్టవ్ వెలిగించి బిర్యానీకి పెట్టుకోవాలి. ఇది లైటర్ పని చేయట్లేదురా, తాతను ఇంకోటి తెమ్మానండి. ఇలా ఇవి కనపడేటట్టు తీయమ్మాయి, నేను కూడా కనిపించాలి. అలా వచ్చి
అలా అయితే ఎలా అమ్మా?
ఒక నిమిషం ఆపే వీడియో పక్కన. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆనియన్స్ వేగుతుంది కదా, ఇది కూడా వేడెక్కిన తర్వాత మనం నెయ్యి తీసుకోవాలి. మా అమ్మ చేసి పెట్టింది. అమ్మ వాళ్ళ ఇంటికాడ కొంచెం చిన్న ఇదిగా అనిపించింది. కొత్తగా చేస్తున్నాను కదా ఫ్రెండ్స్, కొంచెం కంగారు కూడా ఉంది. మీరు నన్ను తప్పుగా అనుకోకండి, మమ్మల్ని కూడా కొంచెం పైకి తీసుకురండి.
మమ్మీ నీ వెనకాల మీ అమ్మమ్మ ఉందా?
అమ్మమ్మ ఉందా?
ఆ.
ఓకే అయిపోయింది. అప్పుడు ఆనియన్ నూనె వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి కూడా దీంట్లోకి వేస్తున్నాను. దీంట్లోకి నెయ్యి టేస్టీగా ఉండిద్ది. ఇవి ఇంకా వేగాలి. వేగిన తర్వాత మనం చక్కగా బాగా ఎర్రగా వస్తే ఏమైందంటే గ్రేవీగా అనిపించింది. ఇది కూడా వేగుతుంది ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువగా వేసుకుంటే ఏమైంది అంటే నేను ముందు నెయ్యి వేసాను. ఇవి వేగిపోయి ఫ్రెండ్స్. ముందు ఇట్లా ఇట్లా ఇంకా ఇంకొంచెం ఎరుపు వస్తే ఇంకా బాగుంటుంది. చికెన్ ఇటీయమా, మా అమ్మ ఆల్రెడీ చికెన్ చారు చేసేసింది ఫ్రెండ్స్. అది ఇంకోసారి మీకు వీడియో అనేది పెడతాను. ఫస్ట్ ఇందులో చికెన్ వేసుకోవాలి. మా పల్లెటూరులో ఇలాగే చేస్తారు. వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం మనం పసుపు వేసుకోవటం మూలాన నీసు వాసన అనేది రాదు. వేసుకుని మనం దీన్ని చక్కగా కలుపుకోవాలి. ఓకే చాలు, కలుపుకున్నాము. దీని మీదకి మూత అనేది వేసేసుకున్నాం మనం. ఇలా వేసుకుని ఇప్పుడు ఇది వేడెక్కింది కదా ఫ్రెండ్స్, బాగా ఇది చూపించమ్మా, బాగా ఇది వేడెక్కింది కదా. దీంట్లో ముందుగా బిర్యానీ ఆకు అండ్ సాజీరా, మరాఠీ మొగ్గ మీకు తెలిసినయే బిర్యానీకి సంబంధించినవి అవన్నీ వేసుకోవాలి. వేసుకుని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. నేను కొంచెం సిమ్లో పెట్టాను ఇందాక. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత చూడండి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి బాగా దోరగా ఎర్రగా వేగాలి. ఇది మగ్గుతుంది ఫ్రెండ్స్, మగ్గనివ్వాలి. హైలో పెట్టుకోకూడదు, బాగా మగ్గాలి. ఎందుకంటే ఫ్రైకి మనం దీన్ని మగ్గబెట్టాలి. ఉడికిపోయింది అనుకోండి, దీంట్లో వేసినప్పుడు ఏమైందంటే మెత్తగా వచ్చేసి పీసెస్ ఊడిపోతాయి, ముక్కలు అనేవి చిదురు చిదురుగా అయిపోతాయి. అలా అవ్వకుండా దీన్ని బాగా వేపుకోవాలన్నమాట, మగ్గనివ్వాలి. ఇప్పుడు చూడండి రెడీ ఎర్రగా. ఇప్పుడు దీంట్లోనే మనం అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను ఇందాకే అమ్మ మిక్సీ పెట్టింది ఫ్రెండ్స్, కొంచెం కంగారుగా ఉంది, ఏమనుకోబాకండి, ఫస్ట్ టైం చేస్తున్నాను కదా.
లేదు.
ఓకే అమ్మా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంత ఆల్మోస్ట్ ఒక 2 స్పూన్లు దాకా వేసుకోవాలి. దీంట్లో 2 స్పూన్లు వేసుకుంటే ఏమైందంటే మనకి టేస్ట్ బాగా అనిపించింది. ఎక్కువ వేసుకున్నాం అనుకోండి యువత కొట్టింది, అందుకని ఓన్లీ 2 స్పూన్లు. ఇంకా నేను దీంట్లో ఏమీ లేదండి, అల్లము అండ్ చిన్నులపాయలు మాత్రమే మిక్సీ పట్టాను, అది మాత్రమే వేసాను. అది మాత్రమే వేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా దూరగా ఎర్రగా వేగాలన్నమాట, ఇలా వేగుతూ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది వేగే లోపల ఇది ఒకసారి చూసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, చూపియమ్మా, ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు ఎగిరిపోయినాయి కదా, ఏగుతుంది. ఇంకొంచెం ఉడికిన తర్వాత మనం దీంట్లో ఏం వేసుకోవాలనేది చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి మనం టమాటా, నాకు ఇలా అప్పటికప్పుడు కోసుకునే వేసుకుంటాను ఫ్రెండ్స్, కడిగి పక్కన పెట్టుకున్నాను. ఒక టమాటా అనేది మనం వేసేసేద్దాం. అయ్యో అక్క మీరు పెద్ద ముక్కలు కోసారు కదా ఎలా అని అనుకుంటారేమో, అంత పెద్దగా ఏమీ ఉండవు. చూడండి, ఇప్పుడు ఈ టమాటా అనేది కూడా మగ్గాలి. మా పాప ఇందాకే కొత్తిమీర కోసి నాకు ఇచ్చింది, పుదీనా. చూడండి, ఇప్పుడు నేను పుదీనా అనేది తీసుకుని చూడండి ఫ్రెండ్స్, ఇలా ఊరికే కోసి ముందే పెట్టుకుంటే పసరగొబ్బు వచ్చింది. మనం ఎప్పటికప్పుడు ఇట్లా క్లీన్ చేసుకుని చక్కగా ఒక చాట పెట్టుకుని ఇలా కట్ చేసుకుని వేసుకున్నాం అనుకోండి, పసర వాసన అనేది రాదు. అప్పుడు మనకి ఇది టేస్టీగా అనిపించింది అప్పటికప్పుడు కోసి వేయటం వలన. ఇప్పుడు ఇది మగ్గుతుంది, చూస్తున్నారు కదా, ఇది మగ్గనివ్వాలి, బాగా మగ్గనివ్వాలి దీన్ని.
ఇది మగ్గుతుంది, ఇది మగ్గిద్దామా? దీన్ని పక్కన పెట్టేసి దీన్ని పక్కన పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇదిగో మూత వేసేసాను, పక్కన పెట్టేసాను. అలాగే ఇప్పుడు చికెన్లో ఏమేమి వేయాలో నేను చూపిస్తాను చూడండి. ఉప్పు, ముందుగా ఉప్పు ఎంత వేయాలి అక్క అని మీరు అడుగుతారేమో. ఒక స్పూన్ వేసుకోవాలి. ఎందుకంటే దీంట్లోనూ ఒక స్పూన్ వేసుకోవాలి, మళ్ళీ మనం బిర్యానీలోనూ వేస్తాం, అలాగే అమ్మ చేసిన చికెన్ గ్రేవీలో కూడా ఉప్పు వేసింది. అందుకని మొత్తం కలుపుకుని తినేటప్పుడు ఉప్పు కసం అనిపించింది, ఉప్పు ఎక్కువగా అనిపించింది. మా పల్లెటూరులో ఉప్పు కసం అంటారు, ఉప్పు ఎక్కువగా అనిపించింది. అందుకని మనం ఇక్కడ చూసి తక్కువే వేసుకోవాలి. ఎప్పుడైనా ఉప్పు కొంచెం తక్కువగానే వేసుకోండి. ఏది ఉప్పు ఎక్కువ వేస్తే తీయలేము, తక్కువ వేస్తే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు కారం 2 స్పూన్లు వేస్తున్నాను. ఇప్పుడు అల్లం చిన్నులపాయ పేస్టు, కచ్చాపిచ్చాగా నూరి అమ్మిస్తే నాకు కొంచెం పలుకు అనిపించి నేను ఒక్కసారి మళ్ళీ మిక్సీ పట్టాను. అల్లం చిన్నులపాయ పేస్ట్ దీంట్లో ఒక స్పూను. మనకి పిల్లలు ఉన్నారండి నాకు, వాళ్ళకి గ్యాస్ ప్రాబ్లమ్స్ అవి ఇప్పటి నుంచి రాకూడదని నేను తక్కువగానే మసాలాలు వేసుకుంటాను. అందుకని ఇది తక్కువగానే వేసాను. ఎక్కువ మసాలా మేము స్పైసీగా అంత స్పైసీగా ఏం తినం ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది మగ్గనివ్వాలి, బాగా బాగా మగ్గనివ్వాలి. ఇది మగ్గిన తర్వాత కొత్తిమీర వేద్దాం. ముందే వేస్తే ఏమైందంటే అంత టేస్ట్ అనిపించదు, తర్వాత వేస్తాను. ఇది మగ్గుతూ ఉండిద్ది. ఇది ఒకసారి చూద్దాం. అది చెగ కొట్టింది మగ్గుతుంది కదా, ఇది ఒకసారి చూద్దాం మనం. వావ్, సూపర్గా మగ్గింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో ఏం వేసుకోవాలి అనేది నేను మీకు చూపిస్తాను.
స్మెల్ బాగుందా?
మా అమ్మ ఫ్రెండ్స్, మా అమ్మ. ముందు దీంట్లో నీళ్ళు పోసుకుందాం కొంచెం. అమ్మకి నీళ్ళు ఇవ్వరా.
అమ్మ.
నీళ్ళు.
దీంట్లో పోయమ్మ ఒక గ్లాసు నీళ్ళు, ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. ఎక్కువ వద్దు, చాలు అర గ్లాసు అంతే అంతే. ఇప్పుడు దీన్ని బాగా మగ్గించాలి, దీన్ని బాగా మగ్గించాలి ఫ్రెండ్స్. ఇక మనం దీంట్లో ఏం వేయాలనేది ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయి చికెన్ బాగా ఉడికిన తర్వాతే ఏమైనా వేసుకోవాలి. చూడండి, ఇది బాగా మగ్గాలి. ఇప్పుడు దీంట్లో చూడండి ఫ్రెండ్స్, ఇది మగ్గింది కదా. అది చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలా ఉంది కదా. మా గ్లాస్ ఇవ్వు, ప్లాస్టిక్ గ్లాస్, ఆ గ్లాస్ ఇవ్వు. చూడండి ఫ్రెండ్స్, దీంతో నేను 3 గ్లాసులు అనేది 4 గ్లాసులు అనేది వాటర్ పోసుకున్నాను. ఈ బియ్యం ముందుగానే నేను కడిగి 2 సార్లు కడిగి నానబెట్టాను. నానబెట్టిన తర్వాత కడిగారంటే మీకు ఇదంతా మెత్తగా ఇలా ఇరిగిపోయింది. అందుకని ముందుగా కడుక్కుని తర్వాతే నానబెట్టాలి. ఇప్పుడు ఇయే నీళ్ళు నేను దీంట్లోకి నీళ్ళు పోస్తాను. 4 గ్లాసులకి 5 గ్లాసులు ప్లావు చాలు. అంటే గ్లాస్కి వచ్చి ఒక గ్లాసు నీళ్ళకి ఒక పావు ఎక్స్ట్రా పోసుకోవాలి. అలా రామ్మ నీళ్ళు పోసుకొని, అమ్మమ్మని నీళ్ళు పోసుకొని రామని మొయ్యకూడదు ఫ్రెండ్స్, బరువు అనేది పట్టుకోకూడదు. వీటిలో ఆపే ఆపేయమ్మ పెద్దమ్మాయి. చూడండి ఫ్రెండ్స్, ఇందులో 4 గ్లాసులు పోసాను. 4 గ్లాసులకి 4 పావులు ఒక గ్లాసు చాలు. పక్కన పెట్టేయమ్మా. ఇప్పుడు ఇది మరిగే లోపల ముందు మనం దీంట్లో ఏం వేసుకోవాలంటే ఉప్పు వేసుకోవాలి. లైట్గా వేసుకోవాలి, ఎందుకంటే మనం చికెన్ ఫ్రైలోనూ ఉప్పు వేసాము, చికెన్ గ్రేవీలోనూ ఉప్పు వేసాము. అందుకని బిర్యానీలో కొంచెం వేసుకోవాలి ఉప్పు అనేది, చాలా తక్కువ.
మమ్మీ అది చూపి.
ఇది చూపినా చూపిస్తాలే మా చిన్న పిల్లలు ఫ్రెండ్స్, చిన్న పిల్లలు. అదేంటి చేతులు తీసే తీసి అక్కడ పెట్టేసిరా.
రబ్బర్.
ఇవి నీళ్ళు మరిగేదాకా ఉంచుకోవాలి మనము. మరిగే లోపల దీని మీద మూతేద్దాము. ఇవి మరుగుతా ఉంటాయి. ఇది ఎంత మటుకు వచ్చిందో చూద్దాము. ఇప్పుడు ఇది ఎంత మటుకు వచ్చిందో మనం చూద్దాం ఫ్రెండ్స్. సరే, ఇది దగ్గరకు వచ్చిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఇది మరిగిన తర్వాత చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను ఇది ఎందుకు మరగక ముందే మూత తీసానంటండి, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం కదా, ఆ నీళ్ళు అనేవి పోసుకుంటే మనకి అది కూడా కొంచెం వేస్ట్ అవ్వకుండా ఉండేది, అందుకని తీసాను. 4 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు బియ్యానికి 5.5 పోసానండి నేను. అంటే గ్లాస్ బియ్యానికి గ్లాసు పావు, గ్లాస్ బియ్యానికి గ్లాసు పావు నీళ్ళు పోసుకోవాలి. గ్లాసున్నర పోసారనుకోండి మీరు, అదేమైందంటే ముక్క ముక్కగా ఇరిగిపోయింది. అందుకని మనం గ్లాసున్నర పోయకుండా ఒక పావు తగ్గించుకుని గ్లాస్ బియ్యానికి గ్లాసు పావు నీళ్ళు పోసుకుంటే సరిపోయింది. అది మీకు అర్థమైద్దని అనుకుంటున్నాను.
ఇప్పుడు కొంచెం ఇది అనేది వేద్దాం. ఇప్పుడు ఈ చికెన్ ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాం. చూడండి, మగ్గింది. ఇంకా దగ్గరకు రావాలి ఫ్రెండ్స్, ఇది అనేది మగ్గాలి. ఇది అనేది మనకి బాగా మగ్గాలి. మా పిల్లలు ఇద్దరి కోసం 2 లెగ్ పీసులు తీసుకొచ్చారు మా నాన్న. బాగా మగ్గాలి ఫ్రెండ్స్. ఇది దగ్గరకు వచ్చింది, ఇది దగ్గరకు వచ్చింది ఫ్రెండ్స్. ఇది దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే దీంట్లో ఉల్లిపాయ, టమాటా అనేది వేసుకోవాలి. నేను ఆల్రెడీ కడిగి క్లీన్ చేసి పెట్టాను. టమాటా ఉల్లిపాయ రెండు ఒకేసారి వేస్తున్నాను, రెండు ఒకేసారి వేస్తున్నాను. ముందు మనం తిరుగుమాతలో కూడా ఒకసారి ముందు నూనె వేసి ఉల్లిపాయలు వేసి అది మగ్గించుకున్నాం. కానీ ఇలా పచ్చి ఉల్లిపాయ పచ్చి టమాటా కూడా ఒకసారి అనేది వేయాలి. అప్పుడే మనకి గ్రేవీ అనేది బాగా వచ్చింది, టేస్టీ కూడా ఉండిద్ది. మా నాన్న మా అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, అందుకని పద్దాక వచ్చి అయిందా అయిందా అని అడుగుతుంది అమ్మ. చూడండి ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇది మూత పెట్టేద్దాం. ఇది మగ్గిన తర్వాత దీంట్లో ఏమి వేయాలనేది నేను చూస్తాను. ఇవి నీళ్ళు అనేవి ఇంకా మరగలేదు, మరిగిన తర్వాత వేస్తాను. ఒకసారి మనం చూద్దాము. ఇలా మరిగితే చాలు మనకి బాగా మరిగినాయి అన్నమాట. నీళ్ళు ఎక్కువ పోసుకుంటే ఇంకా బాగా మరగబెట్టుకోవాలి. మనం కరెక్ట్గా కొలత ప్రకారం పోసాం కాబట్టి మనకు అవసరం లేదు. ఇప్పుడు నేను దీంట్లో రైస్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి తిప్పుకోవాలి మనం. ఇలా ఇలా తిప్పుకుని, ఇలా తిప్పుకుని ఇప్పుడు ఒక్కసారి ఒక్క నిమిషమే హైలో పెట్టి తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. ఒక్క నిమిషం హైలో పెట్టి తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, నేను చేస్తున్నాను. ఒక్క నిమిషం హైలో పెట్టుకుని సిమ్లో పెట్టుకోవాలి. నేను మీ సిమ్లోనే పెట్టేసేస్తున్నాను, మీడియం మంట. మరీ సిమ్లో అంటే మరీ తగ్గిపోవాలి, మీడియం మంట. ఇప్పుడు ఇది ఎంత పట్టుకొచ్చిందో చూద్దాము.
దగ్గరకు వచ్చిందండి చూడండి. ఇలా వస్తే మనకి గ్రేవీ మంచి వాసన వస్తుందా?
మమ్మీ మంచి స్మెల్ వస్తుంది.
ఇంకా చాలా టైం పట్టిద్దమ్మా. చూడండి, ఇప్పుడు మనం దీంట్లో ఏమేమి వేయాలంటే ఒక కప్పు, ఒక 4 స్పూన్లు పెరుగు వేయాలి. 4 స్పూన్లు పెరుగు వేయాలి. నేను ఆల్రెడీ చిన్న కప్పు వేసాను. ఇదిగోండి, ఈ కప్పుతో కప్పు పెరుగు వేసాను. వేసిన తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. అయ్యో ఇలా ఉంది అని అనుకోవద్దు, ఉడికితే మనకి అదంతా ఆవిరికి వెళ్ళిపోయిద్ది. ఒకటి పెరుగు వేసే ముందు బాగా వేడిగా ఉండాలి. ఇది స్టవ్ గ్యాస్ అనేది హైలో ఉండాలి. అప్పుడు మనకి పెరుగేస్తే ఏమైందంటే కుదుపులు రాకుండా చక్కగా ఇలా కరిగిపోయింది. చూడండి, ఇలా అనేది కరిగిపోయింది. ఇప్పుడు గరం మసాలా ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ అమ్మ చేసి ఇంట్లో పెట్టింది. ఇది ఒక అర స్పూన్ చాలు మనకి గరం మసాలా. దీంట్లో కూడా వేసాను ఫ్రెండ్స్ నేను గరం మసాలా, అది మీకు స్కిప్ అయి ఉండిద్ది, ఇప్పుడు ఒకసారి చూపిస్తున్నాను. రైస్లో కూడా నేను గరం మసాలా అనేది వేసాను. దీంట్లో కూడా గరం మసాలా అనేది వేసాను. ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, నేను ఇందాక చెప్పినట్టు ముందే కట్ చేసేసుకో అక్కడ పెట్టుకుని ఆ స్మెల్ అంతా పోయిద్ది. ఇలా అప్పటికప్పుడు కట్ చేసేసుకుంటే మంచి స్మెల్ అనేది, మంచి వాసన అనేది వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి తిప్పుకోవాలి. చూడండి, మనం అంత పెరుగేసాం ఏదో ఉండిద్ది అమ్మో పెరుగా అని అనుకుంటారు. దీనికి ఫ్రై బిర్యానీ ఖచ్చితంగా పెరుగు అనేది వేయాలి. ఇప్పుడు దీన్ని మగ్గబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా ఎగిరిపోయి దగ్గరకు రావాలి, మగ్గబెట్టుకోవాలి. మనం ఇందులో ఏం వేసేది ఏం లేదు. తర్వాత ఫ్రై బిర్యానీ దీంట్లో ఎలా వేయాలనేది మీకు నేను చూపిస్తాను. మగ్గబెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఇది దగ్గరకు వచ్చేసింది చూడండి. ఇది అనేది దగ్గరకు వచ్చేసింది. ఇదిగో చూడండి, ఇలా గ్రేవీ ఉంటే ఏమైందంటే మనకి అది అంతా బిర్యానీ పట్టుకుని టేస్ట్గా ఉండేది. ఇలా రావాలి. ఇంత మరీ డ్రైగా అయిపోయింది, పీసులు కూడా బాగోవు. చూడండి, ఇలా ఇలా రావాలి. ఇప్పుడు మనం దీన్ని బిర్యానీలో కలుపుదాం. బిర్యానీ చూద్దాం.
వావ్, బిర్యానీ చూడండి ఎంత బాగుందో. గ్యాస్ కట్టేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీన్ని లేయర్ లేయర్గా వేసుకోవాలి. ఇప్పుడు ఈ లెగ్ పీసులు కాడ కూడా కొట్టుకుంటారు మా పిల్లలు. మనకి గ్రేవీ అనేది టేస్ట్ వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం ఇలా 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 చేసేసి
మమ్మీ, దాంట్లో ఎందుకు వేస్తున్నా?
దీంట్లో వేయాలమ్మా ఫ్రై బిర్యానీ అంటే. చూడండి ఫ్రెండ్స్,
ఫ్రై బిర్యానీయా?
ఇలా వేసేసిన తర్వాత మనము ఇంకా దీన్ని మూత పెట్టేసి ఆ రైస్కి ఈ వండిన చికెన్ ఫ్రై అనేది ఫ్లేవర్ అనేది పట్టాలి. అది ఓకే ఫ్రెండ్స్, ఇది అయిన తర్వాత పిల్లలు.